శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. భాద్రపద మాస పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది మనకు. మనము పౌర్ణమి రోజు, భాద్రపద పౌర్ణమి రోజు భైరవ ఆరాధన చేస్తాము మన కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర విధానములో. ఈ భైరవ ఆరాధనలో గణపతికి అనుసంధానమైనటువంటి భైరవుడు, నాగదేవతకు అనుసంధానమైనటువంటి భైరవుడు, అఘోర భైరవుడు, రుద్ర భైరవుడు, మార్తాండ భైరవుడు అనేటటువంటి ఈ పంచవిధములతో ఉండేటటువంటి భైరవ విధానమైన పూజ ఆరాధన హోమం నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. గత 8 సంవత్సరాలుగా నేను చేసుకుంటూ వస్తున్నాను. ఈ పౌర్ణమి, ఈ భాద్రపద పౌర్ణమి ఒక విశిష్టత కలిగి ఉంది. మనకు ఒక అవకాశము కూడా అమ్మవారి ద్వారా మనకు అందుతుంది. ఏంటి అవకాశము అంటే, దీర్ఘకాలముగా ఉన్నటువంటి సర్పదోషము, తరతరాల నుండి తాతల ముత్తాతల నుండి వచ్చేటటువంటి సర్పదోషం ఏదైతే ఉందో దానికి విముక్తి కలిగేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ఫలితము అందుకోబోతున్నాము. ఈసారి మనము హోమంలో కూర్చునేటటువంటి వారు నేను అందరూ కూడా. ఆ రోజు మనము గ్రహణము సమయములో సంపూర్ణ చంద్రగ్రహణము ఉంది. రాత్రి మనము 9:30 గంటలకు ప్రారంభం చేసుకొని అర్ధరాత్రి 1:45 వరకు హోమాన్ని నిర్వహించుకుంటాం. ఆ రోజు హోమము ఇంతకు ముందు నేను చెప్పినటువంటి ఐదుగురు భైరవుల యొక్క హోమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ఐదుగురు భైరవులు కూడా నాగభైరవ అనేటటువంటి భైరవుడి యొక్క విధానంలోనే దోషాన్ని తొలగించుకునేటటువంటి విధానం. సంతానము కోసము సర్పదోషముతో బాధపడుతున్నటువంటి వారు, వివాహము కోసము సర్పదోషముతో బాధపడుతున్నటువంటి వారు, ఆరోగ్యము కోసము బాధపడుతున్నటువంటి వారు, ఎన్నో సంవత్సరాలుగా సర్పం వెంటాడుతుంది అనేటటువంటి ఒక భయానికి గురి అయ్యేటటువంటి వారికి, వీరందరికీ కూడా ఆ పౌర్ణమి రోజు విముక్తి కలిగేటటువంటి విధానము అందుకోబోతున్నాము, మనం చేసుకోబోతున్నాము.
పౌర్ణమి రోజు ఈ హోమంలో పాల్గొనేటటువంటి వారు సాయంకాలం 7 గంటల వరకు దేవాలయం దగ్గర సిద్ధంగా ఉండాలి. 7 గంటల నుండి 9 గంటల వరకు ఈ 5 గురు భైరవుల యొక్క ఆరాధన జరుగుతుంది. ఇది అయిపోయిన తర్వాత ప్రత్యంగిరాదేవి మాత అమ్మవారి యొక్క ఆరాధన జరుగుతుంది. అది అయిన తర్వాత 9:30 గంటలకు హోమం ప్రారంభం అయితే మనకి 1:45 పూర్తవుతుంది. ఇది మరలా మరలా రాదు అనేటటువంటి విషయం నేను చెప్పలేను, కానీ ఇప్పుడు వచ్చింది కాబట్టి మేము ఉపయోగించుకుంటున్నాము. మాతో పాటు మా దగ్గర ఉన్నటువంటి అమ్మవారి ప్రియ భక్తులు ఉపయోగించుకుంటున్నారు. మీరు కూడా మీకు వీలైతే, మీకు సమయం ఉంటే ఈ హోమంలో కూర్చుంటాము అనుకున్నటువంటి వారు పాల్గొనవచ్చు. మరలా రాదు వస్తుంది అనేటటువంటి విషయం గురించి నేను ఒక విషయం చెప్తాను. ఈ పౌర్ణమి భాద్రపద మాస పౌర్ణమి గ్రహణము అనేటటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి విధానానికి, ఆ రోజు ఉన్నటువంటి వారానికి, ఆ రోజు ఉన్నటువంటి సమయానికి ఉన్నటువంటి మన తంత్ర విధానంలో ఉన్న ప్రయోగ శక్తి అమోఘంగా, అద్భుతముగా ప్రసాదాన్ని మన రెండు చేతుల దోసిల్లో పెట్టేటటువంటి వరాన్ని ప్రత్యంగిరాదేవి మాత అందించుతుంది. అటువంటి విధానమైనటువంటి యోగం. ఈ యోగము కోసము ఎంతోమంది తహతహలాడుతూ ఉంటారు. అటువంటి వారు సర్పదోషాన్ని తొలగించుకోలేక ఇబ్బంది పడి ఉన్నటువంటి వారు మా తంత్రములో కృత్యతో అనుసంధానమైనటువంటి సర్పిణీదేవి మాత ఆరాధన చేసి ఈ భైరవులకు అనుసంధానము చేసినటువంటి దిగ్బంధన ప్రయోగము చేసి గ్రహణము వీడ్చిన వెంటనే చక్కగా తర్పణాలు వదిలినటువంటి జలముని స్వీకరించి స్థానాన్ని ఆచరించి ఆ తర్వాత మళ్ళీ మనము చేసేటటువంటి హోమము అది ఒక 10 నిమిషాల పాటు ఉంటుంది. ఇంత అద్భుతమైనటువంటి హోమము మనము నిర్వహించుకోబోతున్నాం. ఎవరైతే పాల్గొనాలి అనుకునేటటువంటి వారు ఉంటారో వారు తెలియజేయగలరు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములే. అలానే ఉదయం పూట కరుంగలి మాలలు ఎవరెవరికైతే నేను అందజేస్తానో వారందరూ కూడా ఆ రోజు హోమంలో భాగస్వాములు అవ్వాలి. ఆ రోజు హోమంలో కూర్చుంటేనే మీ అందరికి ఒక మంత్రాన్ని ఇస్తాను. ఆ మంత్రాన్ని తీసుకొని మీరు జపం చేయాలి. జపం అయిపోయిన తర్వాత హోమంలో కూర్చోబెడతా ఉచితంగా ఉదయం పూట హోమము. ఆ హోమంలో కూర్చొని హోమం అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చినటువంటి వారికి మెడలో మాలని వేయడం జరుగుతుంది, కరుంగలి మాలని. మన పీఠంలో జరిగేటటువంటి ఎన్నో మహిమాన్వితమైనటువంటి పూజా హోమ కార్యక్రమాలకు అందరూ ఆహ్వానితులే. ప్రతి కార్యక్రమానికి ధనం పెట్టి చేసుకోవాలనేటటువంటి విధానం ఎక్కువగా ఉండదు. పౌర్ణమి రోజు ఉదయం పూట చేసేటటువంటి హోమము ప్రజల యొక్క యోగక్షేమము సుఖమైనటువంటి జీవిత విధానములో కొనసాగాలి అని చెప్పి, మా తల్లి అనుగ్రహత మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలి అని చెప్పి దిష్టి తగలకుండా ఇచ్చేటటువంటి నల్లటి మాల కరుంగలి మాల. ఇది వేసుకుంటే ఉద్యోగము, సంతానము, వివాహము ఇటువంటి అవుతున్నాయి అనేది నేను చెప్పను. మీకు నెగటివ్ శక్తి ఆవహించకుండా ఆపగలిగేటటువంటి ప్రజల యొక్క శ్రేయస్ కోరేటటువంటి విధానముతో చేసేటటువంటి హోమము కాబట్టి ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. 108 మంది ఎవరెవరైతే ఉన్నారో వారందరూ తప్పనిసరిగా హాజరవ్వాల్సిందే, జపము చేయాల్సిందే, హోమంలో పాల్గొనాల్సిందే. ఆ తర్వాతే మీకు మెడలో మాల వేస్తాను. ఇది అందరూ గుర్తుపెట్టుకొని రాగలరని చెప్పి తెలియచేస్తున్నాను.